ఆయన రాజమోహన్ రెడ్డి గారు కూడా ప్రెస్ లో చెప్పినాడు, చెడిపోయినాడండి వాడు. ఆయన అట్లా మాట్లాడు, పెద్దోళ్ళు అట్లా మాట్లాడు. ఏం చెడిపోయినారు? కుటుంబానికే రాజకీయాన్ని బాగా పైకి టాప్ చేసిపోయింది. నేనైతే వాడు ఆ బ్రోకర్ రోడ్డు మాటలు ఒకడు ఆ బ్రోకర్ నాయాలు ఒకడు ఆ దొక్కలు రోడ్డు వాడు చెప్పిన మాటలు విని మా కుటుంబాన్ని చిన్న భిన్నం చేసినటువంటి వ్యక్తులండి వాళ్ళు. వాడు నాశనం చేసిండ్రు మేకపాటి వాడి కుటుంబం. లేకపోతే చాలా బాగుండేది, చాలా మర్యాదగా బ్రతుకు, మర్యాదగా ఉండేది రాజకీయంగా కూడా. వాడు మా కుటుంబాన్ని రాజకీయంగా లేకుండా చేయాలనుకున్నాడు, చేసేసాడు. అంతే కదా. నువ్వు రాజకీయంలో ఉండి చేసింది నేను కదా, మీరు కాదు కదా. రాజకీయం చేసింది నేను, మరి బిజినెస్ లో కూడా ఉన్నది నేను. ఆ నాకేదో పంచిపెట్టానని ప్రెస్లో చెప్తాడు. ఏమీ లేదండి, ఎన్ని అందుకనే అన్ని కూడా మర్యాదలు నేర్చుకోవాలండి ఎవరిమైనా. ఆ జగను అందరం కూడా నిజంగా కూడా మనమందరం కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశాం. ఆయన గొప్పతనాన్ని మనం కొనియాడాం. చంద్రబాబు గారు నాయుడు గారు నాలుగు తూర్లు ముఖ్యమంత్రి అండి, ఒక తూరి అరతూరి కాదు, నాలుగు ఫోర్ టైమ్స్ ముఖ్యమంత్రి. ఎవరు లేరు ఇక్కడ అలా ముఖ్యమంత్రి అయింది ఒక్క చంద్రబాబు నాయుడు గారు అనేది పడిపోయింది. అందుకని మళ్ళా ప్రజలు కోరుకోరు, ఏదైనా అది పెద్ద షాపు, డబ్బు పిచ్చుండే వాళ్ళని గమనిస్తారు. అందుకని నువ్వు ఏదైనా తీసుకుంటే తెలిసి తెలియనట్టు తీసుకోవాలి, కానీ ఆమె కొట్టుకుంటా కూర్చుంటే ఇప్పుడు ఏంది మన కథ? ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళు ఎంతమంది ఉండరు. అట్లా అందరం కూడా ఈరోజు మనం మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉన్నాం. ఆయన మాత్రం ఆయు ఆరోగ్యము అన్ని బాగా ఉండాలని కోరుకుంటూ భగవంతుడిని డెబ్బై ఆరో సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి మహానుభావుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జన్మదినాన్ని అందరము గొప్పగా జరుపుకున్నాము, జరుపుతున్నాము. రాష్ట్రమంతా కూడా జరుపుకుంటుంది. ఎందుకంటే ఆయనంగా పది కాలాల పాటు ఉండి మనం ప్రజలకి న్యాయం చేయాలని కోరుకుంటూ నమస్కారం.